ఏండి ఎలా ఉన్నారు? మీకేంటండి అబ్బాయి అమ్మాండంగా ఉండే ఉంటారా? అయ్యి బాబు మీకోసమేనండి బాబు ఓటావార్ ఫ్యామిలీ నుంచి పెళ్లి కబురు పట్టుకొచ్చాం. ఆయ్ ఇప్పుడు మన పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు గ్రామంలో ఓటావార్ ఫ్యామిలీ అని ఉంటారండి. మంచోళ్ళు, మంచి మనసున్న మనుషులండి వాళ్ళు. ఆ ఊళ్ళో ఓటా వెంకటరమణ గారు, శ్రీమతి రామ తులసి గారు అని ఎలాంటి కల్మషం లేని మంచి మనసున్న దంపతులు ఉంటారండి. వాళ్ళ చిన్న అమ్మాయి ఇప్పుడు మన పెళ్లి కూతురు గీతాశ్రీ అండి. ఆ అమ్మాయిని చూసారా, కొందరు బొమ్మలా ఉంటదంటే నమ్మండి. ఇంట్లో చిన్న అమ్మాయి కదండి, అందరిలాగే ఈ అమ్మాయి కూడా అలప పిల్లేనండి. కాకపోతే అండి గొబుక్కుని ఎవరైనా తెలుసు వాళ్ళు ఇంటికి వస్తే సగ్గా మర్యాద చేసి మంచి నుంచి తీయద్దండి. అంత పద్ధతి తెలిసిన పిల్ల. అమ్మాయి మంచితనం గురించి అంతకుమించి ఏం చెప్పక్కర్లేదండి, పెంపకం అలాంటిది. మరి ఈ మాటల్లో కూడా అబ్బాయి ఎవరో చెప్పలేదు మీకు. మన గొల్లప్రోలు మండలం మార్కండేయపురంలో సూర్యుని రామకృష్ణ గారు, శ్రీమతి కళ్యాణి గారు అని మంచి పేరు విలువలు ఉన్న ఒక అందమైన జంట ఉంటారండి. ఆ దంపతులు ఒక్కగానొక్క అబ్బాయి హరిసాయిరామ్తోనే ఇప్పుడు పెళ్ళండి. అబ్బాయిని చూసారా, నవ మన్మధుల్లా ఉంటాడంటే నమ్మండి. కుర్రోడు మంచి సురుకు గుణవంతుడండి. కాకపోతే కొంచెం సిగ్గు ఎక్కువండి. అందులో ఈ మధ్యన పెళ్లి కుదిరినప్పటి నుంచి ఇంకా ఎక్కువ సిగ్గుపడుతున్నాడు అనుకోండి. పెళ్లి అంటే మాత్రం సిగ్గు ఉంటుందండి. ఆ ఏది ఏమైనా అంటే జంటను చూడగానే సిలక గోరింకలా చూడముచ్చటగా భలే ఉన్నారు అనిపిస్తుందండి. ఇదిగోండి ఈ జంటను అక్కడ పెళ్లిలో చూసి ఆశీర్వదిలే కానండి, కానీ పెళ్లి మాత్రం ఆగస్టు మూడు ఆదివారం రాత్రి ఒంటి గంట పద్నాలుగు నిమిషాలు కండి, తెల్లారితే సోమవారం అనగా గొల్లప్రోలులో శ్రీ వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పెళ్లి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. పెళ్లి అంటే భోజనాలు కూడా చాలా ముఖ్యం కదండి. అదే రోజు రాత్రి ఏడు గంటల కళ్యాణ వేదిక వద్ద భోజనాలు చాలా గ్రాండ్ గా ఉంటాయండి. మరి నావగా పిండి వంటలు నాలుగు రకాల కూరలు ప్రేమ ఆప్యాలతో కలిపి వడ్డించేస్తారండి, మర్చిపోకండి. మరి ఓటావారి ఫ్యామిలీలో విందంటే మాత్రం అడావిడేది ఉంటుంది. మేము పిలిచిన బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు మీరు అందరూ కూడా మీకు ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి పిల్ల జల్ల అందరం తీసుకుని ఖచ్చితంగా రావాలండి. లేదంటే మనకు మాట వచ్చేద్దండి. శ్రీ ఓటా వెంకటరమణ గారు, శ్రీమతి రామ్ తులసి గారు, ఇంకా పెద్దల్లుడు పెద్ద అమ్మాయి అయిన శ్రీ మామిడాల శివకృష్ణ గారు, శ్రీమతి నందిని గారు అందరూ కూడా మీ అందరినీ ఎంతో ప్రేమగా ఆహ్వానిస్తున్నారండి. మర్చిపోకండి. <laughs> ఉంటామండి మరి. అసలే బోల్డు పెళ్లి పనులు పెండింగ్ లో ఉండిపోయినాయండి మరి. ఆయ్.